ఆదివారం పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు తొమ్మిదిన్నర నుండి మహాకవి భారతీయర్ ఉత్సవం మరియు భారతీయ ప్రత్యేక సంచిక ఆవిష్కరణ వేడుకలు నామ్ ఉరత్త చింతవ మరియు హైదరాబాద్ ఉరత్త చింతవ చెన్నై ప్రసిద్ధ మాసపత్రికలు హైదరాబాద్ రవీంద భారతి సమావేశ మందిరంలో ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా ఉదయ్ రామ్ చిత్ర దర్శకుడు రాసి అలగప్పన్ కవి దయాలన్ హాజరయ్యారు ఎస్ చెల్లప్ప ఆంధ్రప్రదేశ్ మా ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి శ్రీ సాయికాంత్ హైదరాబాద్ మహానగర తరలి సంఘం అధ్యక్షుడు శైవ సిద్ధాంత ఆచార్యులు శ్రీ ముత్తుస్వామి పార్టీలు ఆయన చేశారు

பல சக்கர சக்கரவியூக தடைகள் இங்கு உண்டு எனக்கான ஆயுதம் ஒன்று வேண்டும் எனக்கான ஆயுதம் ஒன்று வேண்டும் அது என்ன கேட்டு நின்றால் தையல் இவள் கேட்டு நின்றால் தையல் இவள் இவர்கள் கேள்விக்கு பதில் உண்டா இவர்கள் கேள்விக்கு பதில் உண்டா உண்டு என்றான் நம் மகாகவி உண்டு என்றான் நம் மகாகவி கைத்தொழில் போற்று என்று புதிய ஆத்திச்சுவடியில் சொல்லி வைத்தான் அன்று புதிய ஆத்திச்சுவடியில் சொல்லி வைத்தான் அன்று கைத்தொழில் போற்று கைத்தொழில் போற்று கைத்தொழில் ஒன்றை கற்றிடு கைத்தொழில் ஒன்றை கற்றிடு தொழில் முனைவோர் ஆகிடு கைத்தொழிலும் ஏட்டறிவும் இணைந்து இங்கு புதிய தொழில்கள் பிறந்து விட்டால் புதிய தொழில்கள் பிறந்து விட்டால் இவர்கள் வாழ்வு மலர்ந்து விடும் இவர்கள் வாழ்வு மலர்ந்து விடும் ஆதலால் கைத்தொழில் போற்றுவோம் கவலைகளை தள்ளி வைத்திடுவோம் கவலைகளை தள்ளி வைத்திடுவோம் மண்ணை குழைத்து செய்திடுவோம் கைத்தறி யாடைகள் விரும்பிடுவோம் ஆலை அசுத்தங்கள் குறைத்திடுவோம் ஆலை அசுத்தங்கள் குறைத்திடுவோம் போற்றுவோம் பூமியை மலர செய்திடுவோம்

అందరికీ నమస్కారం యాక్చువల్లీ తెలంగాణ హైదరాబాద్ ఈ రోజు రవీంద్ర భారతిని మాకో భారతి ఉలా జరుగుతుందన్నమాట భారతి ఇస్ అ తమిళ పోయట్ యాక్చువల్లీ హి వాస్ అ వెరీ బిగ్ లిటరేచర్ అండ్ యాక్చువల్లీ బీయింగ్ అ పార్ట్ ఆఫ్ దట్ అసోసియేషన్ టుడే వి ఆర్ ఆర్గనైజింగ్ యాన్యువల్ డే ఆఫ్ భారతియర్ ఎవరీ ఇయర్ వి యూజ్డ్ టు పర్ఫామ్ దిస్ అండ్ దర్ ఆర్ విల్ బి పోయట్స్ పోయట్స్ అండ్ యంగ్ భారతియర్ ద కిడ్స్ విల్ బి Uh, Makeup as Bharatiya, and they will be performing over here. And thank you so much for the Telangana government for giving us the opportunity, even for Tamil people to organize our event in this. ंगम वेर फ्राम चेन्नई एंड फ्रॉम उदयरा ಉದರಾಮ್ ಇಸ್ ದ ಚೀಫ್ ಗೆಸ್ಟ್ ಆಫ್ ಟುಡೇ ಹೀ ಈಸ್ ಹೆಡ್ ಆಫ್ ದರತ್ತೇಮ ಸಂಗೀತು ಅರುಣ್ಮತಿ ರಾಮತಿರಗಂ ಈ ಪ್ರೋಗ್ರಾಮ ಮೆನ್ಗ ಮಹಾಕವಿ ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ಭಾರತಿಯಾರ್ ಗೊಪ್ಪನ್ನು ಎವ್ರಿ ಇಯರ್ ಮೇವು ನೆಕ್ಸ್ಟ್ ಜನರೇಷನ್ ಕೂಡ ಅಂದ್ರೆ ఈ ప్రోగ్రామ్ను ఈ కార్యక్రమాన్ని మేము చేస్తున్నాము ఎవ్రీ ఇయర్ ఇదే రవీంద్ర భారతిలో రవీంద్రనాథ్ ఠాగూర్ పేరులో తర్వాత మా మహాకవి సుబ్రహ్మణ్య భారతి పేరులో ఈ రెండు కలిపి ఈ రవీంద్ర భారతి అనే ఈ కళారంగంలో మేము జరిపించినందుకు తెలంగాణ గవర్నమెంట్కి కూడా చాలా కృతజ్ఞతలు తెలిసి తర్వాత మన నెక్స్ట్ జనరేషన్ మన ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఆయన దేశానికి మన దేశ స్వాతంత్రానికి ఎంతో కష్ట జీవనంలో కూడా మన దేశం బాగపడాలి మన ప్రజలందరూ చాలా స్వాతంత్రంగా ఉండాలి ఎక్కడి నుంచో నుంచి వచ్చిన వాళ్ళ కిందికి మనం ఉండకూడదు అనే అభ్యాయతతో ఆయన ఒక యాగంలాగా చేశారు ఈ దేశాని కోసం అది ఒక థ్యాంక్ఫుల్ కోసమే మే మేము ఇది చేస్తున్నాము దీనికి మాకు ఈ తెలంగాణ గవర్నమెంట్ ఈ లాంగ్వేజ్ అండ్ కల్చర్ డిపార్ట్మెంట్ కూడా మాకు చాలా సహాయం చేస్తున్నారు వాళ్ళకు కూడా మా బి వెరీ గ్రేట్ఫుల్ టువరెవరు పాల్గొన్నారు సింధనై అనేది హెడ్ హెడ్ వచ్చేసి చెన్నైలో ఉంది నమ్ ఉరత చింతనై అనే పేరులో మంత్లీ మ్యాగజైన్ కూడా తమిళ మ్యాగజైన్ వస్తుంది దాని రీటర్ రీడర్స్ అండ్ రైటర్స్ అసోసియేషన్ ఇక్కడ మేము జరిపిస్తున్నాము ఇది దాని ప్రెసిడెంట్గా జిఆర్ రామతిలగం అని నేను సెక్రటరీగా సైంటిస్ట్ ఎస్ రాజు గారు చీఫ్ ఎడిటర్గా అండ్ జనరల్ సెక్రటరీగా మిస్టర్ ఉదయం రామ్ వాళ్ళు చెన్నై నుంచి వచ్చి చీఫ్ గెస్ట్ సినీ డైరెక్టర్ రాసి అలగప్పన్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు తర్వాత పెద్ద పయట్ బే దయాలన్ గారు కూడా ఈరోజు వచ్చి ఇక్కడ ఉండే కవికులకు సన్మానం చేశారు డైరెక్టర్ రాశి అలగర్పన్ గారు ఒక సింబోసియం పెడుతున్నాము ఒక టెన్ మెంబర్స్ స్పీకర్స్ ఒక్కొక్క భారతి మహాకవి భారతి టాపిక్స్లో ఒక్కొక్కరు ఒక్కొక్క టాపిక్ తీసుకుని వాళ్ళు సింబోసియం మాట్లాడుతున్నారు వాళ్ళు మాట్లాడటానికి ఆ స్పీకర్స్కి గౌరవించడానికి రాశి అలగప్పన్ గారు వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు ఈ ఈ సమావేశము మాకు చాలా సంతోషంగా పాల్గొన్నారు దగ్గర దగ్గర ఒక లిటరీలో ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు లిటరీ పీపుల్ ఒక వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మెంబర్స్ వచ్చి పాల్గొంటున్నారు మీ పేరమ్మా నా పేరు తిలగం ఈ ప్రోగ్రామ్కి ఈ రీడర్స్ అండ్ రైటర్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉన్నాను درا ایوان ہے انگیلا فین ہے کہ نہیں ہے یہ بھی فین ہے اور ویڈیو اڑتی ہے